ఈ ప్రపంచంలో కళ్ళెదుట కనిపించే నిజమైన దేవతలు పుస్తకాలు అన్నారు. అబ్రహం లింకను తన బయోగ్రఫీ రాసే సందర్భంలో కన్నతల్లి చనిపోయింది. ఆయన అబ్రహం లింకన్ వాళ్ళ అమ్మ, వాళ్ళ పిన్నమ్మ బుక్ ఇవ్వడం జరిగింది. ఆ దాంట్లో రాసుకున్నాడు ఆయన, ఈ ప్రపంచంలో కళ్ళెదుట కనిపించే నిజమైన దేవతల పుస్తకాలని. ఇప్పుడంటే social media, Facebook, WhatsApp, Instagram, YouTube ఇలా రకరకాలుగా అన్నీ రావడం జరిగాయి. కానీ ఒకప్పుడు పుస్తకాలు, బుక్స్ అనేవి ఒక గొప్ప విశేషం. ఆ పుస్తకాలు చదవడం, పుస్తకాలు నేర్చే ఎంతోమంది ఇప్పుడు ఎందుకు మన స్కూల్లో కూడా, స్కూళ్ళు కాలేజీలలో అనే పుస్తకాలు, బుక్సే main important. Harshath Vihar team members ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఆ నిర్ణయం ఏమిటంటే ఒక బుక్ రాయడం. కొన్నాళ్ళ పాటు మనం చేయగలుగుతాం, తర్వాత మళ్ళీ మనం అయిపోద్ది, మనం మనం శాశ్వతం కాదు. నెక్స్ట్ జనరేషన్ వాళ్ళకి మనం ఇవ్వాలంటే ఈ బుక్లని బుక్ ఒక బుక్ క్రియేట్ చేయడం జరుగుతూ ఉంది. CVR పద్ధతిలో వరి సాగు, మా అనుభవాలు, నా అనుభవం Harshath Vihar నేను ఏం చేశాను ఏంది అని. అదేవిధంగా నాన్నగారు వేటగిరి మల్లికార్జున గారు ఆయన ఏం చేశారు, ఆయన పాత్ర ఏంది, CVR మెథడ్ ఫార్మింగ్లో ఏం చేశాడు, ఆ బుక్లో ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా వివరించడం జరుగుతుంది. అదేవిధంగా బాబాయ్ వేటగిరి పోలయ్య ఈయనేం చేశాడు, అసలు CVR మెథడ్ ఫార్మింగ్లో మనం చేయాల్సిన ప్రక్రియ ఏంది, ప్రాసెస్ ఏంది, ఆ విధంగా చూస్తాం. అదేవిధంగా కొమ్మరిగిరి దుర్గారావు గారు మన్మధరావుపేట ఈయన ఏం చేశారు, ప్రతి ఒక్కటి. ఇదే విధంగా పొంతకాని గంగాధర్ గారు రైస్ మిల్లు రథ సారథి, బ్రౌన్ రైస్ కానీ సింగిల్ పాలిష్ కానీ వైట్ రైస్ కానీ ఆడించడం, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం పండగలో అన్నీ పక్కన పెట్టేసి కూడా ఆడిస్తూ ఉంటాడు. ఒకసారి నూట మూడు డిగ్రీలో కూడా ఆడించడం జరిగింది. అది ఇటువంటి టీం మెంబర్స్ దొరకడం నాకు నేను చేసుకున్నటువంటి పుణ్య. ఏదో డబ్బులు ఇచ్చేమో అయిపోయింది, చేసేసామో అయిపోయింది అని కాకుండా తమ యొక్క ప్రతిరోజు ఒక కర్తవ్యమే దేవాలయం, కర్తవ్యమే మసీదు, కర్తవ్యమే చర్చిలాగా వీళ్ళు నా వెనక ఉండబట్టే రెండు వేల ఇరవై ఒకటి, రెండు వేల ఇరవై రెండు, రెండు వేల ఇరవై మూడు, రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై ఐదు ఇన్ని సంవత్సరాల పాటు నిర్విరామ కృషితో మన ప్రయాణం కొనసాగుతూ ఉంది. ఈ రోజున నేను కానీ నా టీం మెంబర్స్ కానీ భార్యా బిడ్డలతో సంతోషంగా, లక్షణంగా, ఆనందంగా ఉంటున్నామంటే మీరు పంపించినటువంటి ఫోన్పే, గూగుల్ పే ద్వారానే. నాకై నేను ఇచ్చిన డబ్బులు కాదు వీళ్ళందరికీ, వీళ్ళందరూ వీళ్ళందరికీ జీవనోపాధి కల్పించేది మీరే. మీకోసం మేము ఏం చేయడానికైనా సిద్ధం, సర్వం సిద్ధం. ఏంటంటే మీరు మాకు ఎంతో మీరు కష్టపడి సంపాదించి పెట్టి మన దగ్గర రైస్ బ్యాగ్ రైస్ కొని మమ్మల్ని మాకు జీవనోపాధి కల్పిస్తున్నారు. మీకు ప్రతి ఒక్కటి అనువనువు తెలియచేయాలనే పద్ధతితోనే నేను ప్రతిరోజు అప్డేట్స్ చేయడం. ఏ ఊరికి పంపిస్తాను, చాలామందికి అది బోరు కొట్టచ్చు, అంటే చాలామందికి అది బోరుగా ఉంటుంది. అయినా కూడా రైస్ వినియోగదారులు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉంటారు రైస్ బ్యాగ్స్ కోసం.
వాళ్ళు వాళ్ళ కష్టం, మేము పడ్డ కష్టం, వాళ్ళ యొక్క ఆనందం అంటే టేబుల్ మీద అన్నం వండుకొని వాళ్ళు తింటా ఉంటే వాళ్ళు ఫోన్ చేసి చెప్పినప్పుడు హర్ష రైస్ బాగుంది, సూపర్గా ఉంది, glycemic index fifty one point six percent rice ఉన్నది. ఆ సంతోషం మేము మాటలో చెప్పలేంది, అది వెలకట్టలేంది కూడా. ఆ విధంగా నన్ను కానీ నా టీం మెంబర్స్ని కానీ అందరినీ ఆదరిస్తున్నటువంటి కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, మరీ ముఖ్యంగా సోషల్ మీడియా వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ, శివరాత్రి పర్వదినం రాబోతుంది. శివరాత్రి అయిపోయిన తర్వాతనే వరి మార్చిలో, వచ్చే నెల మార్చిలో వరి కోతలు కోయడం జరుగుతుంది. ఈ లోపల ఆ బుక్ రెడీ చేసి పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఆ రైస్ ఆ బుక్కు ప్రతి ఒక్కటి ఎవరికైనా కొత్తగా నూతనంగా ఈ రంగంలోకి, వ్యవసాయ రంగంలోకి, ఫీల్డ్లోకి రావడానికి బాగా ఉపయోగపడుతుంది. ఆ విధంగా ఆ బుక్కు తీయడం జరుగుతూ ఉంది. మీరు తొందరలో చూస్తారు. Okay, Harshath Vihar team members, thank you
అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ CVR పద్ధతిలో వరి సాగు మాకు తెలియదు, అయినా కానీ పెద్ద అబ్బాయి తెలుసుకొని చేస్తానన్నాడు. అదేవిధంగా ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో CVR పద్ధతిలో వరి సాగు ఒక నోట్ బుక్ లాగా నేను రాస్తున్నాను బాబాయ్ అన్నాడు. ఓకే నాయన, మంచి నిర్ణయం తీసుకుంటున్నావు పెద్ద అబ్బాయి, నీకు అభినందనలు.
బాబాయ్, Thank you బాబాయ్.
ఈ నోటు ముక్కు వచ్చే యువతరానికి చాలా ఉపయోగపడుద్దని నేను భావిస్తున్నాను.
ఇది ఏంటంటే ఆ బుక్ పుస్తకం ప్రతి ఒక్కరు కంపల్సరీగా చూడాలి. అంటే రైస్ వినియోగదారులు రైస్ కొనడం కొనకపోవడం రెండో పాయింట్. ఏంటంటే అది సెకండరీ. అంటే తెలుసుకోవాలి, ముఖ్యంగా ఇంపార్టెంట్ అయినటువంటి విషయం ఏంటంటే మనకు తెలుసుకోవాలి, అవగాహన, అవేర్నెస్. ఏదో మారుమూల గ్రామంలో మనం పంట పండించాం, అయిపోయింది, దాన్ని పది మందికి తెలియజేయాలి. ఆల్రెడీ మనం తెలియజేస్తా ఉన్నాం, ఏది ఫేస్బుక్ ద్వారా, సోషల్ మీడియా, వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ల ద్వారా. ఈ విధంగా ఒక పుస్తకం రాసి, పుస్తకాలు ఈ ప్రపంచంలో కళ్ళెదురు కనిపించే నిజమైన దేవతల పుస్తకాలని అబ్రహాం లింకన్ గారు, అమెరికా ప్రెసిడెంట్ ఒకప్పుడు ఆయన చెప్పడం జరిగింది. ఆయన బేస్ చేసుకునే మనం ఆ బుక్ రాయడం జరుగుతూ ఉంది. త్వరలో శివరాత్రి అయిపోయిన తర్వాత రైస్ అది బుక్ రిలీజ్ చేయడం జరుగుతుంది. Thank you.
అందరికీ నమస్కారం. ఈ ప్రకృతి వ్యవసాయం అంటేనే ఒక ప్రక్రియ, నూతన ప్రక్రియ. దీన్ని చేయడానికి ధైర్య సాహసాలతో ఎవరు ముందుకు రారు. ఏంటంటే నష్టము, కష్టము, ఎట ఎటకారాలు లాంటి మాటలు, వాటిని కేర్లెస్గా చేయడం అన్నీ ఉంటుంది. ఇటలా ధైర్యంగా హర్ష గత మూడు సంవత్సరాల నుంచి ముందుకు వచ్చి ఆ ప్రకృతి వ్యవసాయంతో ముందుకు పోతా. ఈ మన ప్రాంతాల్లో CVR మెథడ్ అంటే అసలు ఎవరికి తెలియదు. అది ఆఖరాకి వ్యవసాయ అధికారులు కూడా అది ఏంది అసలు అది ఏందబ్బా అని అన్నారు. అలాంటి పరిస్థితులు ఈరోజు CVR మెథడ్ అంటే హర్ష, హర్ష అంటే CVR మెథడ్, ప్రకృతి వ్యవసాయం అనే ఆ స్థాయికి పోవడం జరిగింది. దాని గురించి చేసిన అనుభవాలు అవన్నీ బుక్ రకంగా రాయాలని అనుకుంటున్నాడు. ఏది ఏమైనా ఒక మంచి ప్రక్రియ అనేది ఎవరైనా ఈ సంవత్సర సమాజంలో ఎవరు చేసినా మంచిదేను. అది మంచిగా నలుగురు ఉపయోగపడేటట్టుగా ఉంటే దాని గురించి ప్రతి ఒక్కరూ స్వాగతిస్తారు. ఆ విధంగా మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. Okay, thank you.
అసలు నువ్వు బుక్ రాయడం కూడా సంతోషంగా ఉంది.
నిజంగా అది కంపల్సరీగా తెలుసుకోవాలా. చిన్న పిల్లల నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కరికి విధంగా ఆ బుక్ అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా నాన్న వేటగిరి మల్లికార్జున గారికి, బాబాయ్ వేటగిరి పోలయ్య గారికి, అదేవిధంగా కొంతగాని గంగాధర్ గారికి, అదేవిధంగా కొమ్మరిగిరి దుర్గారావు అన్న గారికి, ఎండ్ల వెంకయ్య మట్టి ద్రావణాలు స్ప్రేయింగ్ చేస్తుంటారు కదా ఎండ్ల వెంకయ్య గారికి, ట్రాక్టర్ డ్రైవర్ చౌటూరు వెంకయ్య గారికి, వీళ్ళంతా నా టీం. వీళ్ళందరినీ పరిచయం చేసి ఆ బుక్లో మీరు ఇంకా క్లియర్ కట్గా తెలుసుకుంటారు. మీరు తొందరలోనే ఆ బుక్ రిలీజ్ అవుతుంది. Okay, thank you.